Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎగ్ రామెన్ని తయారు చేసుకుందాము. స్కూల్స్ ఓపెన్ చేసేసారు కదా, పిల్లల లంచ్ బాక్స్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ ముఖ్యంగా పిల్లలు ఎంతగానో ఇష్టపడే రామెన్తో ఎగ్ రామెన్ని తయారు చేసుకుందాము. ముందుగా మనం స్క్రాంబుల్డ్ ఎగ్స్ని తయారు చేసుకుందాము. ప్యాన్లో 2 స్పూన్ల నూనె వేసుకొని ఇందులో 2 ఎగ్స్ని కూడా వేసుకొని ఉప్పు, మిరియాల పొడి వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఈ విధంగా తయారైన స్క్రాంబుల్డ్ ఎగ్స్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొక 2 స్పూన్ల నూనె వేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇందులో వెజిటేబుల్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను బీన్స్ అలాగే క్యారెట్ని తీసుకున్నాను. ఇవన్నీ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారపొడి, ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 గ్లాసుల నీళ్లు వేసుకొని మరిగించుకోవాలి. మనం తీసుకునే రామెన్ని బట్టి నీళ్లు వేసుకోవాలి. నేను మామూలుగా అయితే ఒక గ్లాస్ రామెన్ అయితే 1.5 గ్లాసు నీళ్లు వేస్తాను. అలాగే వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. రామెన్లో మనం మ్యాగీ నూడిల్స్ కానీ లేదంటే టాప్ రామెన్ ఇంకా ఏ కంపెనీ అయినా కానీ నూడిల్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టాప్ రామెన్ని యూస్ చేస్తున్నాను. నీళ్లు మరిగిన తర్వాత ఇందులో రామెన్ని వేసుకోవాలి. రామెన్ వేసుకున్న తర్వాత ఇందులో దీంతో పాటు మనకి ప్యాకెట్లో మసాలా పౌడర్ వస్తుంది కదా, ఆ పౌడర్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి.
నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోయేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. కరెక్ట్గా మనము ఒక గ్లాస్ రామెన్కి 1.5 గ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళు మరీ ఎక్కువ తక్కువ కాకుండా ఉంటాయి. ఈ విధంగా నీళ్ళన్నీ బాగా ఇంకిపోయి సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని అడుగంటకుండా కలుపుకుందాము. ఇప్పుడు చివరగా మనం తయారు చేసుకున్న స్క్రాంబుల్డ్ ఎగ్స్ని వేసుకొని కలుపుకోవాలి. అలాగే సర్వ్ చేసుకునే ముందు కూడా పైన కొన్ని ఎగ్స్ వేసుకొని ఇస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా దీన్ని తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. అంతే, ఎంతో ఈజీగా ఎగ్ రామెన్ రెడీ అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.